PawanKalyanbetrayedHindus అనే హ్యాష్ ట్యాగ్, హిందువులను పవన్ కళ్యాణ్ మోసం చేశాడు అనే ఈ హ్యాష్ ట్యాగ్ దేశంలో టాప్ ట్రెండింగ్లో ఉంది. ఏకంగా ఈ హ్యాష్ ట్యాగ్తో 1 లక్ష ట్వీట్లు పడ్డాయి. యాక్చువల్గా సుప్రీంకోర్టు వీళ్ళిద్దరిని వాయించిన దగ్గర నుంచి దేశంలో ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషల్లోనూ చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏగుతున్నారు జనం. చంద్రబాబు should apologise అనే హ్యాష్ ట్యాగ్ ఒకటి, అండ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ బెట్రాయిడ్ హిందూస్ అని ఇది ఇంకా లక్ష ట్వీట్లు పడ్డాయి ఏకంగా. చాలా అనూహ్యం రకరకాలుగా. అండ్ ఈరోజు మళ్ళీ తిరుమలకి వెళ్ళి డిక్లరేషన్ మీద ఈయన సంతకం పెట్టి ఈయన మాటలు, ఈయన వేషాలు, ఇంతకుముందు ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారు, ఏ విధంగా తిరుమల శ్రీవారిని రాజకీయానికి వాడుకుంటున్నారు, ఏ విధంగా బీజేపీ చంద్రబాబు నాయుడు గారి పపెట్లా ఆయన తయారయ్యారు, ఏ విధంగా విద్వేషాలు రగిలిస్తున్నారు అని అసలు ఆ హ్యాష్ ట్యాగ్ కింద నిజంగానే ఈయన కనుక కూర్చొని రాత్రి కూర్చొని పొద్దున వరకు హ్యాష్ ట్యాగ్ కింద వచ్చిన ట్వీట్ కనుక చదువుకుంటే కనీసం అంటే తన విలువైనా కాపాడుకుంటారేమో. సీరియస్లీ, విలువ అంటే పోయిన గౌరవాన్ని, పోయిన ఇమేజ్ని అట్లాంటిది ఏదైనా ఉండి ఉండింటే రవ్వంతైనా వెనక్కి తెచ్చుకుంటారేమో ఆ ట్వీట్లన్నీ చదువుకుంటే. అసలు నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒక నాయకుడిగా ఇంత దిగజారిపోయి ఒక వ్యక్తిగా కూడా లేండి, ఎప్పుడైతే సమాజంలో ఒక అలజడి రగిల్చడానికి ప్రయత్నం చేస్తారో అప్పుడు వ్యక్తిగా పాతాళానికి వెళ్ళిపోయినట్లే. ఎవడైనా సమాజ ఐక్యత కోసం పనిచేయాలి. ఎప్పుడైతే సమాజంలో ఒక అలజడి రగిల్చడానికి ప్రయత్నాలు చేస్తారో ఇంకా అంతే, అధపాతాళానికి వ్యక్తిగా దిగజారిపోయినట్లే. ఈయన ఉప ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, నువ్వు అమెరికాకు అధ్యక్షుడయ్యే అంత స్థాయికి పోయిన వ్యక్తిగా మొత్తం అంతా బురద కొట్టుకుపోయిన తర్వాత దేనికైతే ఏం ప్రయోజనం ఉంది? దేనికైతే ఏం ప్రయోజనం ఉంది? బేసిక్గా ఈయన పరిస్థితి కూడా దేశంలో అందరితో తిట్టించుకొని అదే చివరికి వీళ్ళ అభిమానులు అనబడే వాళ్ళు కూడా కొందరికి ఈయన వ్యవహార శైలి నచ్చట్లే, కొందరు బహిరంగంగానే ట్వీట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు, కొందరైతే లోపల కుములుతున్నారు, ఇంకొందరు బానిసత్వంతో కూడిన ఉన్మాదం ఉన్నోళ్ళు అయితే ఇంకా ఆయన ఏం చేసినా దానికి మీరు వీరుడు, శూరుడు, విక్రమార్కుడు అని చెప్పి ఆయన తిరుమల మెట్లు ఎక్కుతూ, తిరుమలకి వెళ్ళే దగ్గర మెట్లు ఎక్కుతూ కూర్చున్నా, పడుకున్నా, ఏలబడ్డా, లేలేకున్నా, ఇంకేం చేసినా ప్రతిదీ కూడా ఓ సూపర్ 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 అని ఎలివేషన్స్ ఇచ్చి వీళ్ళ కథ పక్కన పెడితే మిగతా అందరూ అయితే దారుణంగా ఎంత ఏం పంచులు ఎత్తున్నారంటే ఇంట్లో లౌకికవాది, బజార్లో మతవాది అని కొందరు, ఇంట్లో క్రిస్టియను బయట హిందూ అని కొందరు, రాజకీయం కోసం నువ్వు హిందుత్వాన్ని వాడుకుంటున్నావా అని కొందరు, రాజకీయం కోసం మా జీవన విధానాన్ని వాడుకుంటావా అని చెప్పి కొందరు, నిలకడలేని నీలాంటి వాళ్ళ చేతిలో అది ఒక కుటుంబమైనా, మతమైనా, కులమైనా, పార్టీ అయినా, రాష్ట్రమైనా దేనికి భద్రత ఉండదు అని చెప్పి మరికొందరు. నేను ఇప్పుడు చదువుతూ ఉన్నది, ఇప్పుడు నేను ఏమంటారు ఈ రెఫర్ చేసినటువంటి ఆ ట్వీట్లలో కొన్ని ఇవి చాలా పద్ధతిగా ఉన్నవి రెఫర్ చేశా. మామూలుగా అంటుకోవట్లేదు మాస్టర్ నిజంగా. ఈ హ్యాష్ ట్యాగ్ కింద ట్వీట్లు ఒకటి చదువుకుంటే సార్ కనీసం కొంతవరకైనా బాధ్యత ఏమైనా తెలుస్తుందేమో నాకు, ఒక నాయకుడిగా ఎట్లుండాలి అనే బాధ్యత అయినా తెలుస్తుందేమో. ఎంత అద్దుమానంగా ఎంత దిగజారిపోయి దేశంలో అన్ని భాషల వాళ్ళతో తిట్టించుకొని ఏంది అని సాధించేది? చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు సాధించి పెట్టేది ఏంది? దేనికి పనికి రాకుండా అయిపోతున్నాడు ఆయన, దేనికి పనికి రాకుండా. ఎందుకయ్యా ఇంత దారుణంగా దిగజారిపోయి? అబ్బే.